పాలమున్నీటిలో పడవంపులతగా పసివెన్న ముద్దగా ప్రభవంబునొంది కలుములు వెదజల్లు కలికి చూపులకు మరులంది మధువుకై మచ్చికాలట్లు ముక్కోటి వేల్పులు ముసురు కోనంగా తలపులో చర్చించి తగ నిరసించి అఖిల లోకాదారు నిగమ సంచారు నతజనామందారు నందకుమారు వలచి వరించిన వరలక్ష్మి గాథ సకల పాపహరంబు సంపత్కరంబు ఘనమందరాద్రిని కవ్వంబుగాను వాసుకి త్రాడుగా వరలంగ చేసి అమృతంబు కాంక్షించి అసురులు సురులు చిలకంగ చిలకంగ క్షీరసాగరము పరమ పావనమైన బారసీనాడు మెలుకారి తొరకరి మెరుపులా తిప్ప వయ్యారములలప్ప ఒప్పులా కుప్ప చిన్నారి పొన్నారి శ్రీ మహాదేవి అష్టదళాబ్జమందావిర్భవించి నింగిని తాకిడు నిద్దంపుటలలు తూగుటుయ్యాలలై తుంపెసాలారా బాలతానటు తూగ పద్మమ్ము ఛాయ కన్నె తానిటు తూగ కలువ పూఛాయ అటు తూగి ఇటు తూగి అపరంజి ముద్ద వీక్షించుచుండగా వెదురు మోసట్లు పెరిగి పెండిలి ఏడు పిల్లయ్యనంత కల్పద్రుమంబున కలికలంబోలి తనువున పులకలు దట్టమైన గుడా భారజాచి ప్రమోద బాస్మముల్రాల రావమ్మ భాగ్యాల రాశి రావమ్మ రావమ్మ ఇందిరా రమణి రావమ్మ లోకశోకము బాపులోలాక్షి నీవు నాకు కూతురు వౌట నా పుణ్యమమ్మ అంచు మురిసిపోయి అంబుది స్వామి ఉప్పొంగి ఉప్పొంగి ఉప్పరంబంటే సఖియను మంగళా స్నానమాడింప వాసవుండర్పించే వజ్రపీఠము పూతనదే జాల పూర్ణ పుణ్యాహ కలసాలతోడా దిగ్గజములవ్వేల జలజాత గందికి జలకమ్ములార్చే బంగారు సగరించు పట్టు పుట్టమ్ము కట్టంగ సుతకిచ్చే కలసవారాసి వెలలేని నగలిచ్చే విశ్వకర్ముండు రాజీవముకులైన రంభాదులంతా కురులు సన్నగ దువ్వి కుప్పెలు పెట్టే కీల్జడా సవరించి కింజల్కదూలి చెదరని కొవ్వెరుల్ చిక్కగా ముడిచి కలల పుట్టిన ఇండ్లు కండులకు కమ్మని కవ్రంపు కాటుక కన్నులకు దిద్దే వెన్నెలా తేటయౌ వెడద మోమునకు గుమ్మడి విత్తంత కుంకుమ పెట్టే అత్తరు జవ్వారి అగరు చందనము హత్తించి తను వెల్ల ఆమె ముందుటను నిలువుటద్దంబును నిలిపిరంతటను తన రూపు శ్రీలక్ష్మి దర్పణం మందు కనుబొమ్మ నిక్కగా కనుగొని నవ్వి సింహాసనము దిగ్గి చెంగల్వదండ చేదాల్చి అచ్చరల్ చేరి కొల్వంగా కుచ్చెల్లు మీగాళ్ళ గునిసి ఆడంగా గరుడ గంధర్వ రాక్షసాయక్ష దివిజ సంగ మధ్యమునకు సరగౌన వచ్చి చెప్పచోద్యంబైన శృంగారవల్లి మొలక నవ్వుల ముద్దు మోమును చూచి సోగ కన్నుల వాలు చూపులు చూచి ముదురు సంపంగ మొగ్గ ముక్కును చూచి అమృతంబు దొలికెడు అదరంబు చూచి సిగ్గులాసుడివడు చక్కిళ్ళు చూచి ముత్యాలు మెచ్చని ముని పండ్లు చూచి పాలిండ్ల జారు పయ్యదా చూచి జవజవమునా కౌసు సారును చూచి గుండ్రని పిరుదులా కుదిరికా చూచి కమనీయ కలహంస గమనంబు చూచి మగమునా కందము మొటిమను చూచి మధుసూదనుడు దక్క మగవారులెల్లా వలపు నిక్కాకకు వశవర్తులైరి కన్నులాకెగదన్ను కైపునా తన్ను తిలకించుచున్నట్టి దిక్పాలకాది సురవర్గమును కాంచి సుదతి భావించే ఒకడంటరాని వాడొకడు జారుండు ఒకడు రక్త పిపాసి ఒకడు జడదే ఒకడు తిరిపిగా ఒకడు చంచలుడు కాయ కంటే ఒకండు కటిక వాడకడు ఒక్కటి తరకైన ఒక్కటి తాలు ఈ మొగ్గములకటే ఇంతింత నునుపు శ్రీవస్తవక్షుండు శ్రితరక్షకుండు పుండరీకాక్షుండు భువనమోహనుడు శంఖ చక్రధరుండు సార్గహస్తుండు తప్త చామీకరా దగద్దగ దగిత పీతాంబరధరుండు ప్రియదర్శనుండు మణిపుంజరంజిత మంజులామకుట మకర కుండలహార మంజీర కటక కాంచికా కేయూర క్రమభూషణుడు అనుపమ జ్ఞాన బలైశ్వర్య వీర్య మాధుర్య గాంభీర్య మార్దవైదార్య శౌర్య ధైర్య స్థైర్య చాతుర్య ముఖ్య కళ్యాణ గుణగరౌగ మహానవుండు విశ్వమంతయు తానైన వాడు శేషాద్రి నిలయుండు శ్రితవాహనుండు పతి అయిన సుఖములు పడయంగవచ్చు తులలేని భోగాల తులతూగవచ్చు ఏడేడు లోకాల నేలంగవచ్చు అంచు సౌరికి వైచే అలమేలు మంగ చెంగల్వ విరిదండ చిత్తమొప్పంగా సకల జగంబులు జయవెట్టచుండా శచియు గౌరియు వాణి సర్వేశ్వరునకు తలయంటి పన్నీట తానమాడించి తడి ఎత్తి వేణుపత్రములంత చేసి నామంబులను దిద్ది నవభూషములు గైసేయ దివిజవర్గములు కొలవ కదలనై రావణ గజముపై స్వామి కేశవా అంచును కీరముల్ పలుక నారాయణ అంచు నమనులుల్ పలుక మాధవ అంచును మధుపముల్ కొలవ గోవిందానుచు కోయిలల్ పలుక తయి తక్క దిమి తక్క దద్దిమి తకిటత జనుత తక జనుత జనుత యటంచు అచ్చరా విరుబోనులాడి పాడంగా ముత్తైదవులు శేష ముత్యాలు చల్లా చల్లగా వేంచేయ జలదవర్ణునకు అగ్రంబునన్వేద ఆమ్నేయ ఘోష వెనుక మంత్రధ్వని విని వీధి ముట్టే అది వచ్చే ఇది వచ్చే అల్లుడటంచు మామగారెదురేగి మధుపర్కమిచ్చే పందిటిలోనికి పట్టెతో తెచ్చే పుణ్యతీర్థంబులు ప్రోక్షించే రుసులు మంగళాశాసన మంగళం మిడగా కమల చేతికి చక్రె కట్టె కంకణము దివ్య శంకంబులు తిరుచిన్నములను వేణుమర్దల రుద్ర వీణలా మెరయా తల వంచి కూర్చున్న తన్వి కంఠమున మధువైరి గీలించి మాంగళ్యమపుడు చేతి తలంబ్రాలు చేకొని కూడా పోయగా వెనుకాడు పూబోని ముందు శిరము వంచిన యట్టి శ్రీధరుని చేచి పకపకా నవ్విరి పల్లవాదరులు పదునాలుగు భువనములు పాలించునట్టి చల్లనే విభునకు జయమంగళమ్ము చల్లనే విభునకు జయమంగళమ్ము. పదము మోపిన చోట పసిడి పండించు చూడి కత్తుకకు శుభమంగళంబు అంచు హారతులెత్త సంగనామనులు సాగె బువ్వము బంతి.